మీరు కోపం వచ్చినా నిర్వర్తించడం అవుతూ ఉంది. అయితే కారణం ఏంటి అంటే, ఒక పెక్యూలియర్ సర్కమ్స్టాన్స్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం రాజకీయాల్లో. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా సిద్ధాంతపరమైనటువంటి ఒక తీవ్ర వైరుధ్యాలతో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీలు. మరి ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, తర్వాత కాంగ్రెస్ పనిచేస్తున్నప్పటి నుండి, తర్వాత మోడీ నేతృత్వంలో బీజేపీ పనిచేస్తున్నప్పుడు నుండి ఈ వైరుధ్యాలు ఇంకా బలంగా పెరుగుతూ వస్తున్నట్టు ఒక పరిస్థితి. పిల్లి ఎలుకలన్నా సహవాసం కలిసి చేస్తాయేమో కానీ బీజేపీ కాంగ్రెస్ మాత్రం కలిసి పనిచేసేటువంటి కానీ ఏ అంశంలో కూడా ఏకీకృతమైనటువంటి ఒక నిర్ణయం తీసుకునేటువంటి ఒక పరిస్థితి ఉండకుండా ఒక పరస్పర శత్రు వైఖరితో ఇవాళ ఈ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా దేశ స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు, వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇటువంటి పరిస్థితులకు విరుద్ధంగా చెప్తే కూడా నమ్మడానికి శక్యం కానటువంటి రీతిలో ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ, తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ ఒక అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ ఇవాళ పనిగట్టుకొని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన, గత ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన విచ్చలవిడిగా ఇవాళ దాడి చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి మచ్చుతునక నిన్న వెదిర శ్రీరామరెడ్డి గారని ఓ పెద్ద మనిషి, ఆయన ఎక్కడ గతంలో కేంద్రంలో జల వనరుల మంత్రిత్వ శాఖ దగ్గర సలహాదారుగా ఉన్నారు. దానికంటే ముందు రాజస్థాన్లో ఎక్కడో పనిచేసినారు. ఇప్పుడు I think he is working with Maharashtra government. Maharashtra ప్రభుత్వానికి అడ్వైజర్గా ఉన్నటువంటి ఒక వెదిర శ్రీరామ్ రెడ్డి గారు నిన్న రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టి తగుదునమ్మా అని చెప్పని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పైన విచ్చలవిడిగా దాడి చేసేటువంటి ఒక ప్రయత్నం చేసినారు. ప్రజలను భావ నియంత్రణ గురి చేసేటువంటి ఒక ప్రయత్నం చేసినారు. దీన్ని ఖండిస్తూనే దీంట్లో ఉన్నటువంటి ఒక లోటుపాట్లన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వెదిర శ్రీరామరెడ్డి గారు తెలంగాణ బిడ్డ, కానీ తెలంగాణ హితం కోసం ఏం పనిచేసినా ఒక్కసారి సమాధానం చెప్పాలి. ఇవాళ కేసీఆర్ గారి పైన విచ్చలవిడిగా దాడి చేస్తున్నటువంటి ఒక వెదిర శ్రీరామరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసే పని పెట్టుకున్నటువంటి ఒక వెదిర శ్రీరామరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారికి కొమ్ము కాసేటువంటి ఒక రీతిలో, కాంగ్రెస్కు కొమ్ము కాసేటువంటి ఒక రీతిలో పనిచేస్తున్నటువంటి ఒక వెదిర శ్రీరామరెడ్డి గారు, తెలంగాణకు మీరు జాతీయ స్థాయిలో జల సలహాదారుగా ఉండి మీరు సాధించింది ఏంది, చేసింది ఏంది, ఏ నైతికతతోటి మీరు బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ గారి పైన దాడి చేస్తున్నారు అని చెప్పని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక పక్కన ఇవాళ ఆంధ్ర ఆదిత్యనాథ్ దాస్, ఒక పక్కన ఆంధ్ర ఆదిత్యనాథ్ దాస్ ఇవాళ ఆంధ్ర ప్రయోజనాలను కాపాడే విధంగా తెలంగాణ ప్రయోజనాలను రేవంత్ రెడ్డి గారి యొక్క కనుసన్నల్లో గండికొట్టేటువంటి ఒక ప్రయత్నం ఆంధ్ర ఆదిత్యనాథ్ దాస్ చేస్తూ ఉంటే, తెలంగాణ బిడ్డ అయినట్టుగా వెదిరే శ్రీరామ్ రేవంత్ రెడ్డి గల్లా బట్టి పట్టుకొని నువ్వు ఎట్లా తప్పులు చేస్తావయ్యా, ఏ రకంగా నువ్వు ఇన్ని రకాలైన తప్పులకు పాల్పడతా ఉన్నావు, చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా వెసులుబాటు కల్పించే విధంగా, ప్రభుత్వానికి వెసులుబాటు కల్పించే విధంగా నువ్వు ఆ బనకచర్ల లాంటి ప్రాజెక్టులు కట్టుకోవడం కోసం ఏ రకంగా నువ్వు వెసులుబాటు కల్పిస్తావని చెప్పని నిలదీయాల్సినటువంటి యొక్క నైతికత, సాధికారత, అంతో ఇంతో అవగాహన ఉన్నటువంటి ఒక వెదిరే శ్రీరామ్ రెడ్డి పొలోమని చెప్పని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీని దోషిగా చూపిస్తూ కేసీఆర్ గారు ఏం చేయలేదనేటువంటి ఒక రీతిలో ఇవాళ తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. ఈ తప్పుడు వ్యాఖ్యానాలు వెనక ఇది కేవలం బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు మాత్రమే, ఇది అక్రమ సంబంధం మాత్రమే. చాలా అంశాలలో మరి ఏం పార్టీ నడుపుతున్నారో ఎట్లా నడుపుతున్నారో అర్థం కావట్లా. 10 సంవత్సరాలకు పైచిలుకు అంటే థర్డ్ టర్మ్, ఇప్పుడు థర్డ్ టర్మ్ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండగా రాష్ట్రంలో మాత్రం ఇవాళ కొనసాగుతున్న గత 2 సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామ క్రమాన్ని చూస్తే పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ భజన చేస్తూ ఉన్నారు. అధికారంలో లేనటువంటి యొక్క కేసీఆర్ గారిని, అధికారంలో లేనటువంటి యొక్క బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయటం మాత్రమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తూ కాంగ్రెస్కు కొమ్ము కాసేటువంటి ఒక రీతిలో పనిచేస్తూ ఉన్నారు. మీరు మీడియా మిత్రులు గుండెల మీద చేయబెట్టుకొని చెప్పండి, ఎక్కడన్నా ఒక్కనాడన్నా ఈ 2 సంవత్సరాలు జరిగినటువంటి ఒక క్రొనాలజీ ఆఫ్ ప్రెస్ మీట్స్ అన్ని చూడండి, బీజేపీ ఆఫీస్లో జరిగినాయి. ఏ ఒక్క ప్రెస్ మీట్ అన్నా నిర్దిష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక తప్పిదాల విషయంలో మాట్లాడినరా, ఇది తప్పు అని చెప్పని నిలదీసే ప్రయత్నం చేసిండ్రా? అది న్యాయపరమైన పోరాటాలైనా, క్షేత్రస్థాయి పోరాటాలైనా, ఆఖరికి మీడియా ద్వారా ప్రజలను చైతన్యపరిచేటువంటి ఒక ప్రయత్నం కూడా చేయకుండా బీజేపీ కండువా కప్పుకున్నటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్తలుగా ఇవాళ పార్టీ ఆఫీస్లో కూర్చొని వ్యవహరిస్తున్నట్టు ఒక తీరు బాధ కలుగుతూ ఉంది. డెమోక్రసీ ఆఫ్టర్ ఆల్ మీరు కేంద్రంలో అధికారంలో ఉండొచ్చు, బట్ రాష్ట్రంలో మీరు opposition, you are expected to play the opposition role. ఏ అంశంలోనైనా, అది గ్రూప్ 1 విషయంలోనైనా, జీవో 46 విషయంలోనైనా, లేకపోతే ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోవటం విషయంలోనైనా, అనేక అంశాలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి గురి చేస్తూ ఉంటే, రేవంత్ రెడ్డి గారి యొక్క విచ్చలవిడి అవినీతికి పాల్పడతా ఉంటే, దానికి బడేబాయ్ చోటేబాయ్ అన్నట్టుగా మోడీ ఏమో బడేబాయ్ అవుతాడు, రేవంత్ చోటేబాయ్ అన్నట్టుగా ఎప్పుడో రేవంత్ రెడ్డి మాకు ఆదిత్య, ఆయన పేరేంది అస్సాం, హిమంత బిశ్వ శర్మ గాడా అన్నటువంటి ఒక అపోహతోటో భ్రాంతితోటో ఇవాళ ఇష్టం వచ్చినట్లుగా ఇవాళ బీఆర్ఎస్ను బదనాం చేస్తూ ఇవాళ రాళ్లు కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.